అక్కడకు పురిటి నొప్పులతో వచ్చే గర్భిణీలకు సాధ్యమైనంత వరకు సాధారణ ప్రసవమే జరుగుతుంది. శిశువు బరువు తక్కువతో పుట్టినా, పచ్చ కామెర్లు కనిపించినా క్షణాల్లో అక్కడే ఉన్న అత్యాధునికమైన యూనిట్లో పెట్టి సాధారణ స్థితికి వచ్చేలా చూస్తారు. ఒక గర్భిణి ప్రసవానికి వచ్చిన తర్వాత దాదాపు వారం రోజులు అక్కడే ఉంటుంది. ఎండ తీవ్రత కారణంగా బాలింత డీహైడ్రేషన్ బారిన పడకుండా ఉండేందుకు ఆ వార్డులో ఏసీలను ఏర్పాటు చేశారు. గర్భిణి ప్రసవించి డిశ్చార్జ్ అయ్యే వరకు ఆమె తరపున వచ్చిన బంధువుల కోసం ప్రత్యేకంగా షెడ్లు ఏర్పాటు చేశారు. ఆ షెడ్లో ఫ్యాన్ల కింద మంచాలపై పడుకొని వారంతా చక్కగా రిలాక్స్ అవుతుంటారు. ఇన్ని సౌకర్యాలు కలిగినా అక్కడికి వెళ్ళిన వారు ఒక్క రూపాయి చెల్లించాల్సిన అవసరం లేదు. పూర్తి ఉచితంగా వైద్య సేవలు అందుతున్నాయి. ఆ వైద్యశాలపై ప్రత్యేక కథనం. నగరంలోని కోర్టు సెంటర్లో మాతా శిశు వైద్యశాల ఉంది. ఆంధ్రప్రదేశ్ వైద్య విధాన పరిషత్ ఆధ్వర్యంలో ఈ వైద్యశాల నడుస్తుంది. యాభై పడకలు కలిగిన ఈ వైద్యశాలలో పూర్తి స్థాయిలో వైద్యులు, వైద్య సిబ్బంది ఉన్నారు. కార్పొరేట్ ఆసుపత్రులకు ఏమాత్రం తీసుకునే విధంగా అత్యాధునికమైన పరికరాలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా వైద్యానికి అధిక ప్రాధాన్యం ఇస్తుండటంతో కొరత అనేది లేకుండా ఇక్కడ సౌకర్యాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఒంగోలు నుండే కాకుండా జిల్లా నలుమూల నుంచి పెద్ద సంఖ్యలో గర్భిణీలు ప్రసవం కోసం ఇక్కడికి వస్తారు. నెలలు నిండి పురిటి నొప్పులు వస్తున్నాయని తెలియగానే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్కు ఫోన్ చేయగానే నిమిషాల వ్యవధిలో ఒంగోలులోని మాతా శిశు వైద్యశాలలో చేరి సుఖవంతమైన ప్రసవంతో తల్లి బిడ్డలను వారి కుటుంబీకులు సంతోషంగా ఇంటికి తీసుకువెళ్తున్నారు.
సీఎం గారు మాకు సీఎం గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి మాకు అంటే గవర్నమెంట్ తరపున మాకు ఎక్స్టెన్షన్ బ్లాక్ కింద మా ఒంగోలులోని మాతా శిశు వైద్యశాలకు కోటి డెబ్బై ఆరు లక్షల నిధులతోటి మాకు కొత్తగా ఎక్స్టెన్షన్ బ్లాకు నిర్మించడం జరిగింది. మేము రీసెంట్గా ఆ బ్లాక్ ఈ ఈ బిల్డింగ్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని దాంట్లోకి షిఫ్ట్ అయ్యి కొత్తగా మాకు కాన్పుల గది లేబర్ రూమ్ సేవలు కూడా ప్రారంభించడం జరిగిందండి. మాకు లేబర్ రూమ్ లేటెస్ట్గా బాగా ఎలాబొరేటెడ్గా లేటెస్ట్ ఎక్విప్మెంట్తో లేటెస్ట్ లే లేబర్ టేబుల్స్ అయితేనేమి, మాకు వార్మర్స్ అయితేనేమి, మాకు ఫ్లోర్ కానీ ఎపాక్సీ ఫ్లోరింగ్ తోటి మంచి చాలా పెద్ద లేబర్ రూము మాకు ఈ ఎక్స్టెన్షన్ బ్లాక్ కింద ఏర్పాటు చేయడం జరిగిందండి. నాడు నేడు కింద గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. ఎందుకంటే గవర్నమెంట్ ఇంత ఖర్చు పెట్టి చేపించింది కాబట్టి ప్రజలందరూ కూడా తెలుసుకొని ఉపయోగించుకోవాలని చెప్పదలుచుకున్నాము. ముఖ్యంగా మా ఉద్దేశం కూడా తెలియజేయటమేనండి. ప్రజలందరూ కూడా తెలుసుకుంటారని మా మనవి. మాకు ఈ ఈ అవకాశం ఇచ్చిన సత్య సత్య న్యూస్ సోదరులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
లేటెస్ట్ ఎక్విప్మెంట్ అంతా ఇస్తుంది. సో ఇది ఒక లేబర్ టేబుల్. యాక్చువల్లీ ఇది రిమోట్ ఆపరేటెడ్.
మన పేషెంట్ పొజిషన్ బట్టి అటు ఎదర్ ఎలివేట్ చేసుకోవచ్చు కిందకి, అంతా రిమోట్ ఆపరేటివ్ సిస్టమ్తో వర్క్ అవుతుంది. ఇంకా చాలా డాక్టర్స్ అండ్ సిస్టర్స్ అందరు చాలామంది రిక్రూట్ చేసుకుంది గవర్నమెంట్. సో ఇది యూజ్ చేసుకోవాలి ప్రజలు. అంటే ఈ ప్రెగ్నెంట్ లేడీస్ని దీన్ని యూజ్ చేసుకొని గవర్నమెంట్ ఫెసిలిటీస్ అన్నీ బాగానే ఉన్ బాగా ఉన్నాయి. ఈవెన్ కార్పొరేట్ లెవెల్లో ఉన్నాయి ఈ ఫెసిలిటీస్ అన్నీ, అన్ని వార్డ్స్ కానీ లేబర్ రూమ్ కానీ. ప్రీవియస్లో ఈ మామూలుగా స్టీల్ నార్మల్ టేబుల్, ఈ టేబుల్ అది పాతది, ఇది కొత్తది వచ్చింది. యాక్చువల్లీ వార్డు కూడా వార్డు కూడా అంత నీట్గా కొత్త వార్డు ఓపెన్ చేశారు. సో అన్నీ బాగానే ఉన్నాయి ఫెసిలిటీస్ అయితే. సో అది యూజ్ చేసుకోవచ్చు. ఈవెన్ కార్పొరేట్ హాస్పిటల్లోనే అన్నీ ఉన్నాయని అనుకోకుండా ఇక్కడ కూడా అన్నీ అక్కడ ఈక్వల్గా ఉన్నాయి.
కొసమెరుపు ఏమిటంటే హైదరాబాదులో ఉద్యోగం చేస్తున్న ఉదయ్ భార్య ఈ ఏడాది జనవరి ఇరవై ఐదవ తేదీ ఒంగోలులోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ఆడ శిశువుకు జన్మనిచ్చింది. ఆ శిశువుకు బ్రీతింగ్ ప్రాబ్లం ఉండటంతో అక్కడే చూపిస్తున్నారు. ఆసుపత్రిలో చూపిస్తుంటే ఆశించిన స్థాయిలో పురోగతి కనిపించలేదు. తమ అపార్ట్మెంట్లో ఉండే వారి సూచన మేరకు ఒంగోలు మాతా శిశు వైద్యశాలలోని చిన్నపిల్లల విభాగానికి తీసుకొచ్చారు. ఇక్కడ అందుతున్న సేవలు చూసి ఆశ్చర్యం వేసింది. మా కుమార్తె ఆరోగ్యం మెరుగుపడింది. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువగా ఇక్కడ సేవలు అందుతున్నాయి. తన భార్య రెండవ ప్రసవం ఒంగోలు మాతా శిశు వైద్యశాలలోనే చేయిస్తానని ఉదయ్ చెప్పడం విశేషం.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ సంధ్యాని, ఇక్కడ పీడియాట్రిషియన్ ప్లస్ ఎస్ఎన్సి నోడల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. నేను ఇక్కడికి వచ్చి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందండి. యాక్చువల్లీ మేము ఇక్కడికి రాకముందు ఈ ఎస్ఎన్సియు అనేది ఫంక్షనల్గా లేదు, శాంక్షన్ అయితే అయింది కానీ మొత్తం మూతపడేసి ఉంది. మేము వచ్చిన తర్వాత కరెంట్లీ ఒక నలుగురు పీడియాట్రిషియన్స్ ఉన్నాము. అది కాకుండా ఎస్ఎన్సియుకి ఇంకొక round the clock paediatrician sir, ఇంకో ఇద్దరు మెడికల్ ఆఫీసర్స్ని ఇచ్చున్నారు. ఇప్పుడు సర్వీసెస్ బాగా ఇంప్రూవ్ అయ్యాయండి. ఒక టెన్ బెడెడ్ ఎస్ఎన్సియు ఇది, వార్మర్స్ ఉన్నాయి, ఒక ఫైవ్ ఫోటోథెరపీ యూనిట్స్ ఉన్నాయి. ఈ నవజాత శిశువులకి వచ్చే జాండీస్ని కానీ, తర్వాత శ్వాసకోశ సమస్యలు ఏదైనా కానీ మనం ట్యాకిల్ చేయటానికి ఇక్కడ అంత ఎక్విప్మెంట్ ఉంది, సమర్థమైన డాక్టర్స్ ఉన్నారు, సిప్యాప్ మెషిన్స్ కూడా ఉన్నాయి. సో మీరందరూ ఇది తప్పకుండా వినియోగించుకోవాలని కోరుతున్నాం. బయట అయితే మీకు చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది, బట్ గవర్నమెంట్లో ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఈవెన్ మెడిసిన్స్ అన్నీ ఇక్కడ ఫ్రీగా ఇస్తున్నారు కాబట్టి మీరు ఇది మంచిగా యూటిలైజ్ చేసుకోవాలని కోరుతున్నాం. మోస్ట్లీ మనకు అడ్మిట్ అవుతున్న బేబీస్ అందరూ ఒక మ్యాక్సిమం ఒక వన్ వీక్లో డిశ్చార్జ్ అవుతున్నారు. ఎక్కడన్నా కొంత కాంప్లికేటెడ్ కేసెస్ అయితేనే ఎప్పుడో ఒకసారి మాత్రం రిమ్స్కి రెఫర్ చేయడం జరుగుతుంది. బట్ అది నెలకి ఒకటి రెండు కేసులు తప్ప మ్యాక్సిమం ఇక్కడే క్యూర్ చేసి పంపిస్తాం. జనరల్గా డెలివరీ అయిన తర్వాత కామన్గా చూసే ప్రాబ్లం ఏంటంటే జాండీస్ న్యూ బార్న్స్లో. అది కాకుండా చాలా శ్వాసకోశ సమస్యలు, ముందుగా డెలివరీ అయిపోవడము, నెలలు నిండకుండా, తర్వాత పుట్టిన వెంటనే ఆక్సిజన్ అందక ఫిట్స్ రావడము, ఇట్లాంటి అనేక సమస్యలు, బరువు తక్కువగా పుట్టడము, ఇట్లాంటివి అన్నీ మనం ఇక్కడ మేనేజ్ చేయగలుగుతున్నాం. లాస్ట్ వన్ ఇయర్ స్టాటిస్టిక్స్ తీసుకుంటే దగ్గర దగ్గర పన్నెండు వందల బేబీస్ ఇక్కడ అడ్మిట్ అయ్యి అందరూ డిశ్చార్జ్ అయ్యి వెళ్ళారు. సో
ఆరోగ్యవంతంగా
ఆరోగ్యవంతంగా డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళారు.
త పాపకి బాగా హెవీ కోల్డ్ ఉండి బ్రీతింగ్ ఆడట్లేదు. సో ఇక్కడ డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాత వాళ్ళు నిన్నటి నుంచి బాగా కేర్ తీసుకుంటున్నారు. అప్పటి నుంచి హ్యాపీగా ఉంది. పాప కూడా బాగుంది ఇప్పుడు ప్రజెంట్. ఇప్పుడు కూడా ఇంకా సర్వీస్ జరుగుతూ ఉంది. మాకు ఇక్కడే నచ్చిందండి. ఈ మెడిసిన్సే మాకు వర్కౌట్ అయినాయి. మేము ఫస్ట్ డెలివరీ అయితే ప్రైవేట్ హాస్పిటల్లోనే అయ్యాము. బట్ అక్కడ మాకు హెల్త్ ఇష్యూస్ వచ్చిన తర్వాత అక్కడ చూపించుకుంటే అంత ఫుల్ ఫ్లెడ్జ్గా క్లియర్ కాలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు హ్యా అంటే పాపకి బాగుంది. ఈ మెడిసిన్స్ ఇక్కడ కానీ సర్వీస్ కూడా బాగుంది. ఇదే చేస్తాను. అండ్ ఫ్రెండ్స్కి కూడా చెప్తున్నానండి. ఇప్పుడే లోపల కూడా చూశాను, ఆ ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికే బాగున్నాయండి. ఇది ఫస్ట్ అండి, ఫస్ట్ డెలివరీ అండి.
మద్దిపాడుకు చెందిన మహేంద్ర సాఫ్ట్వేర్ ఉద్యోగి. నెలలు నిండిన తన భార్యకు ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించాలని అనుకున్నాడు. అయితే తన అత్త ఫ్రెండ్ చెప్పడంతో ఒంగోలులోని మాతా శిశు వైద్యశాలలో చేర్పించాడు. ఆమె బంగారం వంటి బిడ్డను ప్రసవించింది. ఆ దంపతులకు ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఉద్యోగి మహేంద్ర ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. తన భార్య రెండవ కాన్పుకు ఒంగోలు మాతా శిశు వైద్యశాలకు తీసుకువస్తానని చెప్పడం గమనార్హం.
గుడ్, బాగానే ఉంది. ప్రీవియస్ ఎనీ గవర్నమెంట్ హాస్పిటల్లో నేను ఇలాంటి టైప్ చూడలేదు. ఈ హాస్పిటల్ చూడడానికి స్మాల్గా సింపుల్గా ఉన్నా సరే మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. ట్రీట్మెంట్ బాగానే ఉంది, అవైలబిలిటీ బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. గుడ్, బాగానే ఉంది. ప్రీవియస్ ఎనీ గవర్నమెంట్ హాస్పిటల్లో నేను ఇలాంటి టైప్ చూడలేదు. ఈ హాస్పిటల్ చూడడానికి స్మాల్గా సింపుల్గా ఉన్నా సరే మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. రైట్, మీరు చెప్పింది రైట్ కమ్ బట్ ఎనీ private హాస్పిటల్లో ఇలా ప్రొవైడింగ్స్ లేవు, బట్ ఈ హాస్పిటల్లో ఉన్నాయి.
ఇక్కడ అన్ని ఇప్పుడు మూడు రోజులు ఏడో అయింది. మేము వచ్చినాక అన్ని ఇక్కడ బాగానే మా ఆడవాళ్ళని బాగానే చూస్తున్నారు. ఫస్ట్ వచ్చినప్పుడు లేవు, ఇప్పుడు రెండో కానుపు వచ్చి మంచాలు ఉన్నాయి.
వచ్చినప్పుడు ఏం చేసేవాళ్ళు? ఈ షెడ్ ఉందా అప్పుడు?
షెడ్ కూడా లేదు.
ఎక్కడ పండుకునేవాళ్ళు?
ఏడ కింద పండుకునేవాళ్ళు, నేల మీద పండుకునేవాళ్ళు.
నేల మీద పండుకునేవాళ్ళు. ఈరోజు ఈ మంచాలు వేశారు.
ఈరోజు మంచాలు వేసారు.
మంచాలు, ఫ్యాన్లు వేసారు. ఎట్లా ఉంది మరి మీకు?
ఇప్పుడు బాగానే ఉంది, సంతోషం.
సంతోషంగా ఉందా?
ఇప్పుడు ఐదు రోజులు ఆపరేషన్ నార్మల్గానే చూస్తున్నారు, నార్మల్గానే చేయాలని కాలేదు మా అమ్మాయికి ఆపరేషన్ చేసారు.
ఏ ఊరమ్మా?
చిన్నగంజ.
చిన్నగంజ.
బాగుంది ఇప్పుడు బాగానే. ఇదివరకు అయితే అట్టగా ఉండేది కాదు, కానీ ఇప్పుడు బాగానే అన్ని శుభ్రంగానే ఉన్నాయి, బాగా చూస్తున్నారు. అప్పుడు ఏమైనా కొద్దిగా ఇదిగా ఉండేది, ఇప్పుడు బాగా చూస్తున్నారు. అప్పుడు అంత ఇంకా పెరిగింది, ఇప్పుడు బాగున్నది.
సౌకర్యాలు పెరిగాయి,
అప్పుడు మేము ఇప్పుడు పర్వాలేదు, అన్నీ నీట్గా.
ఇట్లా పండుకొని రిలాక్స్ లేవు అయినా కానీ మీరు
ఈ లేవు అప్పుడు, లేవు.
బాగుంది, బాగా చేస్తున్నారు.
దాతల సహకారంతో ఎంసీహెచ్ హాస్పిటల్ అంటే మాతా శిశు వైద్యశాలలో ఏసీలని ఏర్పాటు చేయటమైనది. ఈ డీప్ సమ్మర్ టైంలో పేషెంట్లు ఇబ్బంది పడకుండా, బాలింతలు, చిన్న బిడ్డలు ఇబ్బంది పడకుండా దాతల సహకారంతో ఏర్పాటు చేసిన ఈ ఏసీలు ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో చేసినవి పేషెంట్లకి బాగా ఉపయోగపడుతున్నాయి. ఈ సమ్మర్లో వచ్చే డీహైడ్రేషన్, ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ ఇలాంటివన్నీ పోవడానికి, ప్లస్ పేషెంట్ వాళ్ళ బిడ్డ కంఫర్టబుల్గా ఉండడానికి ఇవి ఏర్పాటు చేశారు. దీనివల్ల మాతా శిశు వైద్యశాలలో ఉండే బాలింతల వార్డులో ఈ డెవలప్మెంట్ జరుగుతోంది. అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఈ ఏసీలని నిర్మించడం జరిగింది. ప్రజల ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించి మాతా శిశు వైద్యశాలలో ఇన్ని ఏర్పాట్లు ఉన్నాయి కాబట్టి, ప్రజల కోసం ఇంత డెవలప్మెంట్ జరుగుతుంది కాబట్టి ఈ సౌకర్యాలన్నింటినీ ఉపయోగించుకోవాల్సిందిగా సత్య టీవీ తరపు వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తూ ప్ర ప్రజలని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ సౌకర్యాలందరినీ ప్రజలందరూ ఉపయోగించుకోవాలని హాస్పిటల్.
ఇక్కడ బాగానే ఉంది వర్క్ అంతా కూడా. అలాగే ఏసీ కూడా, ఏసీ వేయడం వల్ల, ఇంతకుముందు లేవడం వల్ల జ్వరాలు, ఫీవర్స్ అలా వస్తున్నాయి. ఇప్పుడు ఏసీ వేయడం వల్ల చాలా హ్యాపీగా ఉంది, సూపర్గా ఉంది, బాగుంది. ఇప్పుడు ఏసీలో ఉండడం వల్ల చాలా బాగుంది. మేము అనుకుంది ఒకలాగైతే జరిగింది ఇంకా ఎక్కువ ఫీల్ అవుతుంది.
ఇక్కడ ఇది మనకు మెషిన్ చూసే మెషిన్ పేరు సిటీజీ అంటాము. దీన్ని కార్డియోటోకోగ్రఫీ అని అంటాం అనమాట. ట్వంటీ ఎయిట్ వీక్స్ కంప్లీట్ అంటే ఆల్మోస్ట్ ఎయిత్ మంత్ స్టార్టింగ్ నుంచి మనము బేబీ యొక్క హార్ట్ బీట్ని మానిటర్ చేయడానికి ఇది ఈ మెషిన్ అనేది వాడతామన్నమాట. మెయిన్గా మనకు హెల్ప్ఫుల్ అయ్యేది లేబర్ రూమ్లో అంటే పెయిన్స్ ఉన్నప్పుడు పేషెంట్కి ఎట్లా ప్రోగ్రెస్ అవుతుందా లేదా లేబర్లో ఉన్నప్పుడు, అంటే మనకు అనుకున్న టైంకి తను పేషెంట్ రెస్పాండ్ అవుతుందా మన ట్రీట్మెంట్కి అనేది మనం తెలుసుకోవడానికి ఈ మెషిన్ అనేది పేషెంట్కి అటాచ్ చేసి మనము పెడతామన్నమాట. దాంట్లో ఇక్కడ మనకి టూ కనిపిస్తున్నాయి కదా, దాంట్లో ఫస్ట్ దానికి హార్ట్ బీట్ మనము ఇక్కడ మానిటర్ అయ్యి ఇక్కడ గ్రాఫ్ లాగా వస్తుంది మనకి. సెకండ్ ఏంటంటే టోకో అంటాం, అంటే బేబీకి యూట్రైన్ మదర్కి కాంట్రాక్షన్స్ వస్తున్నప్పుడు అంటే పెయిన్స్ వచ్చినప్పుడు అది ఇక్కడ రికార్డ్ అవుతుంది సెకండ్ గ్రాఫ్లో. ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ గ్రాఫ్లో బేబీ హార్ట్ బీట్ అనేది మామూలుగా వన్ టెన్ నుంచి వన్ సిక్స్టీ వరకు ఉండాలి నార్మల్ బే. దాన్ని బట్టి మనం బేస్ లైన్ ఎంత వస్తుంది హార్ట్ బీట్, బేబీ ఎలా లోపల బేబీ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది, బాగుందా లేదా, లేకపోతే ఏమన్నా బేబీకి ఏమన్నా రెస్పిరేషన్ తీసుకోవడానికి ఏమైనా ఇబ్బంది అవుతుందా, దాన్ని చెక్ చేసుకోవడానికి ఇది అనమాట. ఆస్కల్టేట్ హార్ట్ బీట్ స్టెత్తో చూడడము, డాప్లర్ అనేది ఒక చిన్న మెషిన్ ఉంది మా దగ్గర. సో ఆ డాప్లర్ ఆ మెషిన్తో మనం హార్ట్ బీట్ అనేది చూడొచ్చు. దాంట్లో కూడా ఉంటుంది, కాకపోతే కానీ చిన్న మెషిన్ అనమాట అది. ఇదేంటంటే అది కంటిన్యూస్గా గ్రాఫ్ లాగా మనం హార్ట్ పెద్ద అడల్ట్స్కి ఎట్లయితే ఈసీజీ ఎలా ఉంటుందో హార్ట్ బీట్ చూడడానికి మానిటర్ చేయడానికి ఇప్పుడు కార్డియాలజిస్ట్ ఎలా చూస్తారు, మనకి బేబీని చూడడానికి బేబీ హార్ట్ బీట్ మానిటర్ చేయడం కోసము ఈ సిటీజీ అనేది చాలా నెసెసరీ అండ్ చాలా ఇంపార్టెంట్ అనమాట మన లేబర్ రూమ్లో. దానికోసం.